హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ragi laddu recipe అండి. చాలా సింపుల్గా, ఈజీగా, ఎక్కువ శ్రమ లేకుండా నేను చేసి చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఫుల్ వీడియో చూడండి. ఎప్పుడు తినే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది ఈ ragi laddu. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకుని ఆ కడాయిలోకి ఒక రెండు మూడు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుని అది కరిగిన తర్వాత ఆ కడాయిలోకి ఒక చిన్న కప్పు బాదం పప్పులు యాడ్ చేసుకోవాలండి. బాదం పప్పులు కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం హైలో పెట్టొద్దండి, లోలో పెట్టుకుని మాత్రం వేయించుకోవాలి. ఎందుకంటే ఈ బాదం పప్పులు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం అది మనకి వేయించడానికి కొంచెం టైం పడుతుంది. అందుకనే లోలో పెట్టుకుంటేనే లోపల వరకు కుక్ అయ్యి, అంటే లోపల వరకు ఫ్రై అయ్యి మంచిగా వేగుతాయి. ఆ తర్వాత కొంచెము జీడిపప్పులు అలానే కాస్త పిస్తా పప్పులు కూడా వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా మంచి రంగు రావాలండి. మనకి మనం వేపే టైంలో అర్థమవుతుంది, మంచి కలర్ చేంజ్ అవుతుంది. ఈ విధంగా నెయ్యిలోకి యాడ్ చేసిన బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు మంచిగా వేయించిన తర్వాత మాత్రమే దీనిలోకి మనం నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు తొందరగా వేగిపోతాయండి. సో అందుకని నువ్వులు ఫస్ట్లో మాత్రం యాడ్ చేసుకోవద్దు, అవి కాస్త వేయించిన తర్వాత మాత్రం నువ్వులు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనము గీలోకి నువ్వులు వేయంగానే ఆ వేడికి ఇలా పైకి సౌండ్ వస్తూ ఉంటాయండి. ఆ టైం వరకు వేయించుకోవాలి. దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక కప్పు నిండా మంచిగా ఉన్న రాగి పిండిని యాడ్ చేసుకోండి. అంటే ఫ్రెష్ ఉన్న రాగి పిండిని యాడ్ చేసుకుని ఈ రాగి పిండిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు మంటని లోలో పెట్టుకుని మాత్రమే ఈ పిండిని కూడా వేయించుకోవాలి మనము. ఈ విధంగా ఫ్రై చేసుకునే టైంలో ఆ రాగి పిండి మంచి రంగు వస్తుందండి, అలానే మంచి వాసన వస్తూ ఉంటుంది. ఆ టైం వరకు మనం మంచిగా దీన్ని వేయించుకోవాలి. ఒకవేళ దీనిలోకి ఆయిల్ కొంచెం, అంటే ఆయిల్ అంటే నెయ్యి కొంచెం తక్కువైంది అనిపిస్తే ఇదే స్టేజ్లో మీరు దీనిలోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్స్ట్రా నెయ్యి యాడ్ చేయలేదండి, నేను వేసే నెయ్యి కరెక్ట్గా సరిపోయింది. దాన్ని బాగా మనం మిక్స్ చేసే టైంలో దానిలో నుంచి నెయ్యి వస్తూనే ఉంది. అందుకని మొత్తం పిండిని మిక్స్ చేయాలి కదా, ఆ మిక్స్ చేసే టైంలో నెయ్యి నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇవి కాస్త బాగా వేయించిన తర్వాత దీనిలోకి మంచి స్మెల్ కోసము, టేస్ట్ కోసము ఒక రెండు ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా వేయించిన తర్వాత మనం చల్లారబెట్టుకున్న తర్వాత ఇలా చేత్తో పట్టుకుంటే ముద్దలాగా అవుతుంది ఈ రాగి పిండి. ఆ టైం వరకు వేయించుకోవాలండి. ఇది మొత్తం కొంచెం చల్లారిన తర్వాత మాత్రం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మరీ వేడిగున్న టైంలో కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలోనే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఈ పిండి మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి.
ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు బెల్లము కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం కూడా సరిపోతుంది. ఈ విధంగా మంచిగా తురుముకున్న బెల్లాన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే ఆ వేడికి ఈ బెల్లం కూడా కరిగిపోయి మెత్తగా మెల్ట్ అయిపోతుందండి. అంటే మనం ఈ లడ్డూకి అసలు పాకం పట్టే పని లేకుండా ఈ విధంగా మనం బెల్లం తురిమేసుకుంటే మనకి లడ్డు ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, లోపల ఎంత మనం తీసే టైంలో ఎంత గట్టి గట్టిగా ఉందో. సో మన చేతితో ఒకసారి ఈ విధంగా మెత్తగా మిక్స్ చేసుకున్నట్లయితే ఆ బెల్లము మొత్తం ఇలా స్ప్రెడ్ అయ్యి ఆ వేడికి తొందరగా ఇలా ముద్దలాగా అవుతుంది. సో అందుకని మిక్సీ పట్టుకున్న వెంటనే మనం లడ్డు చుట్టుకుంటే లడ్డు ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఒకసారి చేతితో మొత్తం మిక్స్ చేస్తున్నాను. మనం దీనిలోకి పిస్తా పప్పులు, జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ వేసినాం కదా. సో కొంచెం అక్కడక్కడ పలుకుంటూ ఉంటుందండి. అవి తినే టైం నోటికి తగులుతూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. కనుక ఇంకా మిక్సీ బాగా మెత్తగా పట్టుకుంటే మెత్తగా పట్టుకోవచ్చండి. నేనైతే కొంచెం పలుగున్న టైంలోనే తీసేసుకున్నాను. ఎందుకంటే మనం తినే టైంలో కొంచెం కొంచెం అక్కడక్కడ పిస్తా పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా తినే టైంలో. అందుకని నేను మరీ మెత్తగా మిక్సీ పట్టుకోలేదు, పలుకుంచుకొని మాత్రమే తీసుకున్నాను. మీకు నచ్చినట్టయితే బాగా మిక్సీ పట్టుకోవచ్చు, అంటే ముద్ద ముద్దులాగా అయ్యేలా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా వేడిగున్న టైంలోనే మీరు లడ్డు చుట్టుకున్న లడ్డు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకవేళ ఈ లడ్డు కనుక విడిపోతుంది అన్న టైంలో అయితే కాస్త నెయ్యిని వేడి చేసుకుని ఈ పిండిలో యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే లడ్డు కూడా ఈజీగా వచ్చేస్తుంది. నెయ్యి కూడా ఏం అక్కర్లేదు అనుకుంటే కనుక ఇదే పిండిని ఒకసారి స్టవ్ మీద మీరు పెట్టి పెట్టి కొంచెం అటు ఇటు తిప్పినట్లయితే ఆ వేడికి బెల్లం కాస్త మెల్ట్ అయ్యి ఇంకా లడ్డు ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. రాగులు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. రాగుల్లో ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. సో మన ఆరోగ్యానికి అన్ని విధాల మంచిదండి. ఒకవేళ మీరు రాగుల్ని ఇష్టపడని వాళ్ళైతే ఈ విధంగా లడ్డు రూపంలో తీసుకోండి. సో మీకైతే కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళైతే రోజుకి ఈ విధంగా ఒక్క లడ్డు తింటే చాలండి, మీరు చాలా హెల్తీగా ఉంటారు. రాగులు ఇష్టపడిన వాళ్ళైతే ఈ విధంగా మీరు లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. రాగులతో పాటు బెల్లం యాడ్ చేసుకుని ఈ విధంగా నట్స్ మొత్తం యాడ్ చేసుకుని లడ్డూ చుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.